Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో splendor plus బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. బండికి ఎక్కడ స్క్రాచెస్ అవ్వడం కానీ పడడం కానీ అట్లాగే ఏం లేదండి. ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి ఫార్టీ పర్సెంటేజ్ ఉందండి, ఫార్టీ కంటే బిలోనే ఉంది. కాకపోతే పర్లేదు, ప్రస్తుతానికి పనిచేసుద్ది. ఇంకా అది బండికి సంబంధించి రిపేర్ అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. ఫ్రంట్ టైర్ ఒకటే మార్చుకోవాలండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ అండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడలు. ఇరవై వేలకి ఇస్తారంట బండి. రేట్ అయితే ఇరవై వేలకి ఇస్తారంటండి. బండి అంతా క్వాలిటీ అండి, చూడండి ఒకసారి నీట్గా. ఎక్కడైనా స్క్రాచెస్ అవ్వడం కానీ బండి పడటం, యాక్సిడెంట్ బండి కానీ అట్లా ఏం లేదండి. బ్యాక్ టైర్ కొత్త టైరేనండి, ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు. బ్యాక్ టైర్ కొత్త tyre, T V S tyre, tube tyre. Hero Splendor plus అండి, నాన్ సెల్ఫ్ బండి అండి. అలాయ్ వీల్స్ నాన్ సెల్ఫ్ అండి. ఇది కిక్ కొట్టుకోవాలి, నాన్ సెల్ఫ్ బండి. ట్వంటీ థౌజండ్కి వచ్చొద్ది. స్పాట్లో బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయి, ఇచ్చేస్తారు. రెండు వేల పదిహేను మోడలు నాన్ సెల్ఫ్ బండి అండి, సెల్ఫ్ కాదు, కిక్కు కొట్టుకోవాలి. ఇరవై వేలు చెప్తున్నారండి. Two two thousand fifteen model. బండికి ఇంక ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, ఫుల్ క్వాలిటీనండి. అలాయ్ వీల్స్ అండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండి ఫస్ట్ మీకే రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉంది. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి ముప్పై వేల తిరిగండి అండి, ఇరవై ఎనిమిది వేల రెండు వందలు. Please subscribe.